సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసిన సుబ్రహ్మణ్య క్షేత్రంలో ప్రసాదంగా ఇవ్వబడినటువంటి విభూతిని ఇంటికి తెచ్చుకుని ఏ మూల ఉంచినా సరే ఇల్లు యొక్క ఎత్తు ఎంతవరకు అయితే గోడ విస్తరించి ఉంటుందో అంతవరకు భూతప్రేత పిశాచాలు చూడటానికి భయపడి పారిపోతాయట. అంత శక్తివంతమైంది సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క విభూతి ప్రసాదం. ఈ విభూతికి అంత శక్తి ఉంటుంది. ఈ విషయం స్వయంగా శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో వివరించడం జరిగింది. సుబ్రహ్మణ్యుడి విభూది ఇంట్లో ఉంటే పిల్లలకి అనారోగ్యం దరిచేరదంటారు పెద్దలు. సుబ్రహ్మణ్య స్వామి వారు సర్పరూపుడు ఎలా అయ్యారో, అసలు సర్పాలకు స్వామివారికి సంబంధం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుమారస్వామి భార్య వల్లీదేవి ఆదిశేషువుకి స్వయంగా మనవరాలు ఆమె. ఒకసారి కుమారస్వామి ఆదిశేషుని వద్దకు వెళ్ళి, నేను నీ మనవరాల్ని ఇష్టపడుతున్నాను, కళ్యాణం చేసుకుంటాను అని అడగ్గా దానికి ఆదిశేషువు సమ్మతించి ఆనందంతో, నీవు కళ్యాణం చేసుకోవచ్చు స్వామి, కానీ మా బోయవారిలాగా, అంటే బోయవారు ఎట్లా అయితే ఉంటారో వారిలాగా నీవు వేషాన్ని ధరించవలసి ఉంటుంది అని స్వామిని అడుగుతాడు. దానికి స్వామి ఒప్పుకోవడం జరుగుతుంది. వల్లీదేవి కూడా నేను ఆదిశేషు యొక్క మనవరాల్ని కాబట్టి, అందున నేను సర్పరూపంలోనే ఉంటాను కాబట్టి మీరు కూడా నాలాగే సర్పరూపంలో ఉంటేనే నేను కళ్యాణం చేసుకుంటాను అని సుబ్రహ్మణ్య స్వామికి నియమాన్ని విధిస్తుంది. అందుకు సుబ్రహ్మణ్య స్వామి అంగీకరించి వల్లీదేవిని సర్పరూపంలోనే వివాహం చేసుకోవడం జరుగుతుంది. అలా ఆయనకి సర్పరూపం ఏర్పడిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో ధ్వజస్తంభం వద్ద ఉప్పు మిరియాలు నివేదన చేస్తూ ఉంటారు. నిజానికి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఈ విధంగా చేయడానికి ఒక బలమైనటువంటి కారణం ఉంది. అలా ఎందుకు చేస్తారంటే సుబ్రహ్మణ్య స్వామి కుండలిని స్వరూపుడు, దానికి సంకేతంగా సర్పాకారంలో దర్శనమిస్తూ ఉంటాడు. మిరియాలంటే కారం, ఉప్పు కారం మన నాలుకను ఆకర్షించేటువంటి రెండు ప్రధానమైనటువంటి రుచులు. యోగ సాధనలో రుచులపైనటువంటి మమకారాన్ని వదులుకోవటం ఒక భాగంగా ఉంటుంది. ఆ యోగమూర్తి సన్నిధిలో రుచులపై మోహాన్ని వదులుకుంటున్నామని, యోగ మార్గంలోకి వస్తున్నామని తెలియచేయడానికి ఉప్పు మిరియాల్ని స్వామివారి యొక్క ధ్వజస్తంభం వద్ద ఉంచుతూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైనటువంటి షష్ఠి శుభవేళ మంగళవారం రోజున సర్పదోషాలను తొలగించేటువంటి మహామంగళహారతుల్ని ఈ వీడియోలో చూశారు. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu.